ఉద్యోగం రావాలంటే గవర్నమెంట్లు ఏం చేయాలన్నా?
యాక్చువల్గా ఉద్యోగాలు రావాలంటే కంపెనీస్ రావాలి మన దగ్గరికి. మెయిన్గా మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు. అండ్ మోర్ ఓవర్ మనకు కావాల్సిన మీన్స్ ఆఫ్ కమ్యూనికేషన్, ఇక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే కావాల్సింది మౌలిక సదుపాయాలు కావాలి మనకి. మన గుడివాడ చుట్టుపక్కలే కానీ ఆల్ ఓవర్ ఏపీలో మనకి రోడ్లు బాగలేదు. మెయిన్ మాకు రోడ్లు ఒకటి ఉంటే చాలు, మిగిలిన రత్తాలతో మాకు సంబంధం లేదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను ఒక కార్పొరేట్ ఎంప్లాయీని, నేను IT returns file చేస్తాను. నాకు మా ఇంట్లో ఎవరికి కూడా లైక్ నాలాంటి వాళ్ళకి ఎవరికి కూడా పథకాలు రావు. సో నేను నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్కి నేను ఇచ్చే నా రిక్వెస్ట్ ఏంటంటే, పర్సనల్ రిక్వెస్ట్, ఏ గవర్నమెంట్ అయినా మీరు IT returns file చేసే వాళ్ళకి మీరు రేషన్ కార్డు కట్ చేస్తున్నారో దానిలో single parented mother or father ఉన్న వాళ్ళకి వాళ్ళ డిపెండెన్సీని, ఒకవేళ ఇప్పుడు నాలాంటోడు ఒక ఎక్స్ఎమ్మెల్యే పర్సన్ ఉన్నాడు, అతను IT return file చేస్తాడు. IT return file చేసినప్పుడు ఏంటంటే అలా రేషన్ కార్డు పోతుంది, వాళ్ళ మదర్కి వచ్చే పెన్షన్ అనేది పోతుంది. సో నేను నా మదర్ని చూస్తాను లేదో అది నా పర్సెప్షను. అలా నేను ఒకవేళ చూడలేదనుకోండి, ఆ single mother parent and mother ఎవరైతే ఉన్నారో తను ఇబ్బంది పడతారు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఏ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వైసీపీ గవర్నమెంటే కానీ ఎన్డీఏ కూటమే కానీ ఇదొక పాయింట్ని మీరు నెక్స్ట్ మీరు ఇచ్చే ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాల్లో ఈ పాయింట్ కూడా మీరు యాడ్ చేయాలని నా రిక్వెస్ట్ ఏంటంటే, IT file చేసే వాళ్ళకి మీరు రేషన్ కార్డు తీసేస్తున్నారు కదా, దానిలో మీరు స్క్రూటినీ చేసుకుని మీ సచివాలయం నుంచో కానీ లేదంటే మీ జన్మభూమి కమిటీ నుంచి కానీ రేషన్ కార్డు తీసేసే ముందు సింగిల్ పేరెంటెడ్ మదర్ ఉంటే ఈ పర్సన్ని ఎక్స్క్లూడ్ చేసి ఓన్లీ ఆ పర్సన్కి రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అసలు సంక్షేమ పథకాలు అనేవి ఆ అభివృద్ధికి ఆటంకం అంటారా కాదా?
వాస్తవంగా అయితే అవి ఆటంకమే. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఫండింగ్ ఉండాలి అంటే ఏదైనా సోర్స్ అనేది గవర్నమెంట్కి ఇన్పుట్ రావాలి. ఆ ఇన్పుట్ రావాలంటే ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ లేదా IT companies కానీ ఏదైనా రావాలి. అండ్ మనం అంతా కూడా పథకాల మీదే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం కాబట్టి మన దగ్గర సంపద లేదు. అందువల్లే మన గవర్నమెంట్ ఏవైతే చేస్తుందో లైక్ తాకట్టు పెడుతుంది, హెచ్డిఎఫ్సికి 370 కోట్లకి ఏదో తాకట్టు పెట్టింది, ఇంకో ప్రాపర్టీ తాకట్టు పెడతాం కన్నా మనం ఇంకోటి ఏదన్నా సోర్స్ని మనం వనరులు మనకు ఆంధ్రలో వనరుల్ని మనం డెవలప్ చేసుకుంటే లైక్ కియా మోటార్స్ ఇంకో మోటార్స్ ఏదైనా మన దగ్గర రావాలి, గన్నవరంలో ఏదైనా IT company రావాలి అంటే ఖచ్చితంగా మనం వేరే వాళ్ళతో ఎస్టాబ్లిష్ అయితేనే మనకు వస్తుంది.
Please like and subscribe Eagle Andhra.